హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మినపప్పుతో అప్పడాలు చేశానండి. అది కూడా మనకి ఫంక్షన్స్లో వేస్తారు కదండి, సేమ్ టేస్ట్తో పొంగుతూ ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు మినపప్పుని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. అసలు ఎక్కడ మురుములాగా తగలకూడదండి. ఒకవేళ ఉంది అనిపిస్తుంటే ఇలా జల్లెడైనా పట్టేసుకోవచ్చు. లేదంటే ఎక్కువ క్వాంటిటీ కనుక మనం పప్పుని తీసుకున్నట్లయితే పిండి మిల్లు దగ్గర పట్టించుకోవచ్చండి పిండిని. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి మిక్సీ జార్లోనే వేసుకున్నాను. ఇలా జల్లెడ పట్టుకున్నాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లోకి ఒక అరకప్పు నీళ్లు తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్ళు తీసుకోవాలి. అవి కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకటేసారి వేయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. మినపప్పు జిగురుగా ఉంటుంది కదండి, అయినా కానీ ఇలా వాటర్ పోసుకుంటూ ముద్ద అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అప్పడాలు పర్ఫెక్ట్గా పొంగుతూ రావాలంటే ఇలా పిండి కలుపుకోవడంలోనే ఉందండి. పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి అప్పడాలు. పిండి ముద్దని మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండి మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు పిండిని ఇలా మర్దన చేసుకోవాలి. నేను ఇలా 2-3 సార్లు ట్రై చేశాక నాకు మూడోసారి చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. అదే నేను వీడియో తీసి పెట్టాను. పిండిని మాత్రం బాగా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలిపితే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేత్తోటి పిండిని కలుపుకున్న తర్వాత ఒక రోల్లోకి చిన్న చిన్న ముద్దల కింద వేసుకుని రాయితోటి మెత్తగా మర్దన చేయాలండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కొడుతూనే ఉండాలి. ఈ రోల్లో వేసి నేనైతే ఒక 10 నిమిషాలు అయితే చేశానండి. 10 నిమిషాల తర్వాత చాలా సాఫ్ట్గా అయిపోయిందండి పిండి. ఈ కలుపుకున్న పిండిని చపాతీ చేసుకోవడానికి అనుకూలంగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిందో. కట్ చేస్తుంటే సాఫ్ట్గా కట్ అవుతుంది. ఇలా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు వీటిని పిండి జల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండి జల్లుకుని చపాతీలను ఒత్తుకుంటున్నానండి, లేదంటే బియ్యం పిండితోనైనా ఒత్తుకోవచ్చు. ఇలా చేసేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందండి, అయినా కూడా ప్రెస్ చేసుకుంటూ పిండిని పలసగా ఒత్తుకోవాలండి. ఎంత పలసగా ఒత్తుకుంటే అప్పడాలు అంత బాగా వస్తాయి. ఈ అప్పడాలు చేసుకోవడానికి పిండి కలుపుకునే దగ్గరే టైం పడుతుందండి, ఆరడానికి పెద్ద టైం పట్టదు. అప్పడాలను చేసుకున్నాక ఫ్యాన్ గాలికి ఒక 2 గంటలు వేసుకుని ఒక రోజంతా ఎండలో వేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి ఈ అప్పడాలు. ఇదిగోండి, ఇలాగా రౌండ్ షేప్లో ఉన్నది బౌల్ కానీ లేదంటే ఏదైనా మూత కానీ ఉంటాయి కదా, వాటితోటి మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో అప్పడాలని ఇలా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పలసగా ఉందో అప్పడం. అదేవిధంగా మిగతా పిండిని కూడాను నేను చపాతీలాగా ఒత్తుకుని నాకు కావలసిన సైజులోకి కట్ చేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లాస్టిక్ కవర్ పైన లేదంటే కాటన్ క్లాత్ పైన అయినా వేసుకుని ఆరబెట్టుకోవాలి. వీటిని ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలి కాబట్టి ఒక రోజంతా ఎండలో వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఈ సమ్మర్ సీజన్లో ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, ఇలా ఒక రోజు ఆరితే సరిపోతాయి. నేను రెండో వైపు కూడా తిప్పుకుని వీటిని ఎండలో అయితే ఎండబెట్టుకున్నానండి. ఎండలో ఎండిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి, అప్పడాలు అయితే చాలా బాగా ఆరిపోయినాయండి, ఎక్కడ తడి కూడా లేదు. ఇలా డ్రై అయిపోయిన వాటిని ఒక డబ్బాలోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఎలా ఎండినాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇరుస్తుంటే విరిగిపోతున్నాయి చూసారా ఎన్ని ముక్కలు అయిపోయినాయో. అప్పడాలు బాగా ఎండితేనే ఆయిల్లో వేసినప్పుడు బాగా పొంగుతాయండి. చూసారు కదా, ఒక కప్పుకి నాకు ఒక 30 అప్పడాలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఇవి ఎలా వచ్చినాయో మీకు ఆయిల్లో వేయించి చూపిస్తాను. ఈ అప్పడాలకు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడైన తర్వాత ఇలా వేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, పర్ఫెక్ట్గా కూడా వచ్చినాయండి. పిండి చల్లుకుంటూ అప్పడాలు వత్తాను కదండి, అందుకని అప్పడాలకి ఏమైనా పిండి ఉంటే ఒకసారి చేత్తో దులుపుకుంటే సరిపోతుంది. మరి ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోతో పాటు ఇంకా మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా ఒకసారి చూసి మీ సపోర్ట్నివ్వండి. ఇవి చేయడానికి కొంచెం టైం పట్టినా కానీ తినేటప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.